నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహం.
జీవమై పిండాండహము మరుపన తొలిమేనులు నాలుగు బ్రహ్మమై బ్రహ్మాండహము ఎరుకన మలినేనులు నాలుగు అష్టతను సముచ్చయమే అఖండ ఎరుక నస్వరమైన నరసుర స్వప్న సాదృశ్యమనే మూలములేనిది బయలందు షోడశిచే పరమశివా ఈమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద శరణు శరణు.
ద్విపుటి అంటే శూన్యము, సర్వము. శూన్యం నుండి సర్వం వచ్చింది. సర్వం మరలా శూన్యంలో కలిసిపోతుంది. శూన్య సర్వములు ఒక్కటే అన్న నిర్ణయం పొందినటువంటి వాడు సర్వాత్మ నిర్ణయం పొందినవాడు. ఆ నిర్ణయమున కలలో తోచిన శరీరము ఎలాగో అలాగే మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు. అక్కడ పంచీకృతం, అపంచీకృతం అనే రెండు భాగాలు లేవు. ఈ రెండు భాగాలున్నంత వరకు శూన్యం వేరుగా, సర్వం వేరుగా ఉంటుంది. సర్వం అంటేనేమో ఐదైదులుగా 25గా కనబడుతున్న పంచీకృత భాగం. శూన్యం అంటే అపంచీకృత భాగం. ఆదిలో అవ్యక్తః అవ్యక్తాన్ మహత్ అనేదంతా శూన్య భాగంలో ఉంది. ఎవరైతే సర్వాత్మ నిర్ణయము తెలిసిన వాళ్ళున్నారో, లేనెరుక అనే స్థితిని పొందిన వారున్నారో, ఆ స్థితిలో నిలబడినటువంటి వారికి ఈ శూన్యము సర్వము ఒక్కటై పోతుంది. ఈ శూన్య సర్వములు ఒక్కటే. ఈ పద్యములో బ్రహ్మాండము మరియు పిండాండముల యొక్క అహమును గురించి తెలుపుతూ వ్యష్టిగా జీవుడై తోచు మరపు మేనులు విశ్వ తైజస ప్రాజ్ఞ ప్రత్యగాత్మలగు నాలుగని, సమిష్టిగా బ్రహ్మమై తోచు ఎరుక మేనులు విరాట్ హిరణ్యగర్భ అవ్యాకృత పరమాత్మలగు నాలుగని గురుపుత్రుడు తెలియజేయుచు అష్టతనువులుగా తెలియబడుచున్న ఈ ఎనిమిది అఖండ ఎరుకనని తెలిపిరి. ఉన్నది బయలు, లేనిది ఎరుక అన్న నిర్ణయమున జీవ ఈశ్వర తనువులను నర సుర మేనులుగా వ్యక్తపరుస్తూ కలలో తోచిన శరీరాలు ఎలాగో అన్నట్లు జీవ ఈశ్వర తనువులు స్వప్న సదృశములుగా ఉన్నవిగా తోపింపచేయుచున్నవని తెలియజేయుచున్నాడు. సాధనాంశము: స్వప్న సదృశమైన సర్వమును గురించి నిర్ణయముగా మొదట తెలుసుకుని సర్వమును మీరి అనుభూతిన మూలము లేనిదని నిర్ణయించవలెను. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.